హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ సిరి ఏంటి ఇంకా కొత్త కథ తెచ్చింది అనుకుంటున్నారా? ఆ విషయాలు అప్డేట్ లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇంతకీ ఈ కథ ఏంటి అంటే ఒక boss and employee love story అన్నమాట. చాలా క్యూట్గా రొమాంటిక్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఈ కథ పేరు లీలావతి. అసలేంటా ఈ కథ అనుకుంటున్నారా? ఇక చూద్దాం. లీలావతి part one. అడుగుల శబ్దం వినిపిస్తుంటే నా గుండె వేగం పెరిగిపోతోంది. అదురుతున్న గుండె మీద అరచేతిని ఉంచి పెరిగిన గుండె వేగం తగ్గించాలని చూస్తున్నా. వచ్చేశాడు వచ్చేశాడు, నాకు దగ్గరలోకి వచ్చేశాడు. లిల్లీ, మృదువైన గంభీరంగా ఉంది తన గొంతు. ఏడు మొహం పెట్టుకుని లేచి నిలబడి నేల చూపులు చూస్తున్నా. పదా, నా చెయ్యి పట్టుకుని తీసుకెళ్తున్నాడు. కాదు కాదు, లాక్కెళ్తున్నాడు అనడం కరెక్టేమో. అందరూ నోరు తెరుచుకుని చూస్తున్నారు మా వైపు. అందరూ చూస్తున్నారని కూడా లేదు ఇతనికి. ఎండీ కదా, ఇంకా భయం ఎందుకుంటుంది? అది ఏ కోసానా ఉండదు ఇతనిలో. ఎప్పుడైతే వీడి ఆఫీస్లో జాయిన్ అయ్యానో, అమ్మో వీడు అని మనసులో అనుకున్నాను అని తెలిసినా చంపేస్తాడు. ఎప్పుడైతే ఇతని ఆఫీస్లో జాయిన్ అయ్యానో ఆ రోజు నుంచి నా రాత మారింది. కాదు కాదు, మార్చేశాడు ఈ రాక్షసుడు. సరాసరి కారు దగ్గరికి తీసుకెళ్ళి, ఎక్కవా బొట్టు పెట్టి చెప్పాలా? చాలా మామూలుగానే చెప్పాడు. నాకైతే అరిచినట్టు అనిపించింది. నేను రాను, ఎలాగో ధైర్యం తెచ్చుకుని చెప్పాను. రావాలి, తప్పదు. నా గడ్డం పట్టుకుని మరీ తల పైకెత్తి సూటిగా చూశాడు నా కళ్ళలోకి. ఆ చూపుకే దడుచుకుని బుజ్జికుక్క పిల్లలా కారెక్కి కూర్చున్నాను. డ్రైవింగ్ సీట్లో కూర్చుని నా వైపు ఓరగా చూశాడు. కార్ స్టార్ట్ చేస్తూ సన్నటి నవ్వుని చూశాను తన ముఖంలో. నాకైతే భలే నచ్చింది తన నవ్వు. అంతలోనే ముఖం సీరియస్గా పెట్టాడు. ఇలా ముఖం ముచ్చులా పెట్టుకునే వాళ్ళు అస్సలు నచ్చరు నాకు. వాళ్ళతో ఉండాలి అంటే చిరాకు. కానీ ఇతనితో ఉండాల్సి వస్తుంది, తప్పదు నాకు. అడ్డంగా బుక్ అయ్యాను. ఎప్పుడో చేసిన పొరపాటుకు ఆడుకుంటున్నాడు ఇతను. ఈ లోకంలోకి వస్తారా మేడం? నా ముఖం ముందు చిటిక వేశాడు. మా ప్రయాణం కొంత దూరం సాగింది. ఉలిక్కిపడి నా ఆలోచనలు కట్టిపెట్టి కారు దిగాను. పెద్ద గేటు అది. నా ఎత్తుకి మూడు రెట్లుంటుంది ఆ గేటు ఎత్తు. అర్థమైంది తన ఇంటికి వచ్చాడు అని. బాబుగారు బడా ఫ్యామిలీ, మన మాటల్లో చెప్పాలంటే బాగా ఉన్నవారని బయట టాకుంది. లిల్లీ, కారెందుకు దిగావు? అరిచాడు.
అతను మామూలుగా పిలిచినా నాకు మాత్రం అరిచినట్టే అనిపిస్తుంది ఎందుకో. ముఖం చిరాగ్గా పెట్టుకుని కారులో కూర్చున్నాను. నా వైపు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని కొంచెం సమయం చూస్తుండిపోయాడు నా కళ్ళలోకి. నేను ముడిపడిన కనుబొమ్మలు చూస్తున్నాను తనవి. మళ్ళీ కళ్ళల్లోకి చూశాను అంటే అంత త్వరగా తన చూపు నుంచి తప్పించుకోలేనని నాకు తెలుసు. నా ముఖం పక్కకి తిప్పి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అతని గరుకు మీసాలు గుచ్చుకున్నాయి. చిన్నగా అరిచాను కోపంగా చూస్తూ. తొంభై తొమ్మిది మనసులోనే లెక్క పెట్టుకున్నాను. తొంభై తొమ్మిది అంటే ఇప్పటి వరకు అతను నాకు పెట్టిన ముద్దుల సంఖ్య. సున్నితంగా నా బుగ్గ మీద రాస్తూ నొప్పిగా ఉందా అని అడిగాడు. అతని గొంతు వింటుంటే నా చెవుల్లో అమృతం పోసినట్టుంటుంది. ఈ పోలికేంటో, ఈ చెవుల్లో అమృతం పోయడమేంటో గాని చాలా మధురంగా ఉంది తన గొంతు. ఎప్పుడూ గయ్యమంటాడు, నా దగ్గర మాత్రం ఇలాగే ఉంటాడు సున్నితంగా. నా చెయ్యి పట్టుకుని లోపలికి అడుగులు వేశాడు. నేను ఏది గమనించలేదు. నా చేతిని పట్టుకున్న తన చేతిని, అతని అడుగుల్లో అడుగులు వేస్తున్న నా పాదాలని చూస్తున్నాను అంతే. అలా ఎన్నో అడుగులు వేసిన పిదప పింఛం విప్పున రెండు నెమ్మలతో అందంగా చెక్కబడిన పెద్ద తలుపు ఉంది. కాలింగ్ బెల్ మోగించాడు. కొన్ని క్షణాల్లో తలుపు తెరుచుకుంది. లోపలికి అడుగు పెడుతుంటే, ఆగండి ఆగండి, ఒక పెద్దావిడ, సుమారు యాభై ఏళ్ల వయసు ఉంటుంది. చూడ్డానికి అందంగా ఉంది. ఈమెనెక్కడో చూశాననుకున్నాను. ఒక్కసారి అతని వైపు చూశాను. ఎక్కడ చూశానో అర్థమైంది. ఇంకెక్కడా, నా పక్కన తాడి చెట్టులా ఉన్నాడుగా అతన్నే, వాళ్ళమ్మగారని అర్థమైపోయింది. ఇద్దరిది పోలిక ఒక్కటే. తర్వాత గమనించాను, వీల్చైర్లో ఉంది ఆవిడ. ఒక్క క్షణం బాధగా అనిపించింది ఆవిన్నలా చూసి. ఏంటమ్మా అని అడిగాడు మృదువుగా. ఇంతలో ఒక ఆవిడ హారతి పళ్ళెం తెచ్చింది. ఇద్దరికీ హారతిచ్చింది. ఇదంతా చూస్తుంటే నాకు చిరాగ్గా ఉంది. కుడికాలు ముందు పెట్టిరండి అంది వీల్చైర్లో కూర్చున్న ఆవిడ. నాకలా అస్సలు నచ్చలేదు. ముఖం మరింత కోపంగా పెట్టుకున్నాను. నా చేతిని నొక్కి పట్టాడు అతగాడు. ముఖం పక్కకి తిప్పుకున్నాను. నాకు చిర్రెత్తుకొస్తుంది. అందుకే ఎడమకాలు లోపలికి పెట్టా అనుకుని ఎడమకాలు ముందుకు పెట్టానో లేదో అమాంతం రెండు చేతులతో ఎత్తుకున్నాడు. నా ముఖం ఆశ్చర్యంలోకి వెళ్ళిపోయింది. చిన్నా, ఏం చేస్తున్నావు అని అడిగింది వీల్చైర్లో ఉన్న ఆవిడ. పక్కనున్న ఆవిడేమో ముసిముసిగా నవ్వుతోంది. ఈ ఇంట్లోకి అడుగుపెట్టే రోజు డాడీ నిన్ను ఇలాగే తీసుకొచ్చాడని చెప్పావు కదా మమ్మీ, మర్చిపోయావా అని అడిగాడు గుర్తు చేస్తున్నట్టు.
అప్పుడు నేను తేరుకుని, ఏంటిది దించండి ప్లీజ్ అన్నాను. నాకు ఇబ్బందిగా ఉంది. ఏం కాదు, మోసేది నేను, నీకేమైంది అన్నాడు. చిన్నా ఇబ్బందిగా ఉందేమో తనకి వీల్చైర్లో ఉన్న ఆవిడ అంటుంటేనే నాతో సహా కుడికాలు పెట్టి ఇంట్లోకి అడుగు పెట్టాడు ఈ రాక్షసుడు. ఇప్పటికైనా దించండి ప్లీజ్ అన్నాను నేను. ఇలాగా చాలా నచ్చింది నాకు అన్నాడు. నేను ముఖం వేలాడదీశాను. నా ఏడుపు మొహం చూసి ఏమనుకున్నాడేమో దించేశాడు. నీ పేరేంటమ్మా అని అడిగింది ఆంటీ. లీలావతి అని చెప్పాడు అతను. నాకు ఎక్కర్లేని కోపం వచ్చింది. నా పేరు నేను ఎక్కడా చెప్పను, అలాంటిది చెప్పేశాడు. నా పేరుకి బోల్డ్ హిస్టరీ ఉంది, అది ఇప్పుడు గుర్తు చేసుకోలేను. చక్కగా ఉంది నీలాగే అంది ఆంటీ. నా పరువు మొత్తం తీసేశాడు. నా ముఖం చిన్నపోయింది. బహుశా తనకి అర్థమైందేమో. లిల్లీ అమ్మ తన పేరు అన్నాడు వెంటనే. ఆంటీ నవ్వారు. అమ్మా నేను తనకి ఇల్లు చూపిస్తాను అన్నాడు. వెళ్ళు చిన్నా. ఆంటీ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. చెయ్యి ముందుకు పెట్టాడు. నా వైపు చూసి సైగ చేశాడు. అతని చేతిని తోసేశాను. నవ్వాడు. నేను కాస్త ఫోజ్ కొట్టి ముఖం పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అందంగా నవ్వాడు. శబ్దం కొంచెం కూడా రాలేదు తను నవ్వుతుంటే. నాకు అలా నేర్పించమని అడగాలి. నేను నవ్వితే ఇంకెందుకులే గలగలలు అంతే. నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? ఈ మహానుభావుడిలాగా మారిపోతున్నానా ఏంటి? ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్టు నేను కూడా మెల్లిగా మారిపోతున్నా ఇతనితో తిరిగి తిరిగి. ఇల్లు చూడ్డానికి నా కళ్ళు సరిపోవేమో. హాల్ మా ఇంట్లో సగమంతుంది. లిల్లీ కమ్ విత్ మీ పిలిచాడు. తెలుగులో ఏడవచ్చుగా, బోడి ఇంగ్లీష్ ఒకటి. అది ఇలాంటప్పుడు. అదే ఆఫీసులో అయితే తను మాట్లాడుతుంటే చూపు తిప్పుకోను. ఇలా పర్సనల్గా అయితే అస్సలు నచ్చదు మరి. అతని చేతిని నెట్టేసి నడిచాను అతని పక్కగా. మెట్ల నుంచి పైకి తీసుకెళ్లాడు. ఇల్లంతా చూపించాడు. బాబోయ్ ఎంతుందో ఆ ఇల్లు. తిరిగేసరికి కాళ్ళు లాగేశాయి. ఈ ఇల్లు ఊడ్చి తుడిసే వాళ్ళ మీద జాలేసింది నాకు. నేను నడవడానికి ఇంత కష్టపడిపోతున్నా, పాపం వాళ్ళు. పదా ఒక గది ముందుకు వెళ్ళి తలుపు తెరిచాడు. నోరు తెరిచి చూస్తుండిపోయాను ఆ గదిని. అంత బావుంది. ఎటు చూసినా శ్వేతవర్ణం, బెడ్, సోఫా, ఇంకా బోలెడు. స్వర్గలోకంలో ఎలా ఉంటుందో తెలియదు కానీ స్వర్గంలాగే ఉంది అనిపించింది. ఎంత నీట్గా ఉందో. అదే నా రూమ్ చిందరవందరగా ఉంటుంది. మా మమ్మీ సర్దను, నేను గజిబిజి చేయను, అదే పని. కానీ తనెంత బాగా ఉంచుకున్నాడో. ఇప్పుడు పొగడకుండా ఉండలేకపోయాను తనని. తలుపు మూసిన శబ్దంతో ఉలిక్కి పడిపోయాను. ఎందుకు ఎందుకు డోర్ క్లోజ్ చేశారు అన్నాను కంగారుగా.
నా చేతిని పట్టుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందుకు తీసుకెళ్లాడు. నేను తీసుకువెళ్ళాడు అంటాననుకున్నారేమో, లాక్కుని వెళ్ళాడు అనేది కరెక్ట్. ప్రతిసారి ఇంతే, ఏం చేస్తాం, తప్పదు మరి. నిలువుటద్దం ముందు నేను నన్ను వెనకగా హత్తుకున్న తను తన స్పర్శ తగిలితే చాలు ఏదో లోకంలోకి వెళ్ళిపోతాను. వద్దని వారించలేను ఎందుకో. హైనస్ నా చెవి దగ్గర గుసగుసగా అన్నాడు. వెచ్చటి ఊపిరి తాకుతుంటే చిగురుటాకులా వణికేలా చేస్తోంది నన్ను. నేనింకా గట్టిగా కళ్ళు మూసుకున్నాను. దాని అర్థం కూడా తెలియదు నాకు. ఎక్కడెక్కడో వెతికి తెలుసుకున్నాను. మేమిద్దరం ఉన్నప్పుడే ఇలా పిలుస్తాడు. నేను ఏ దేశం రాకుమారుని కాదు, ఎందుకలా పిలవడం అని ఎన్నోసార్లు అన్నాను. ఇదిగో ఈ దేశం యువరాణిని అని అతని ఎద మీద చూపించాడు. ఆ క్షణం నాకు నచ్చాడు. రెప్పలు వేయడం మరిచి చూస్తుండిపోయాను అతన్ని. హైనస్ మరోసారి పిలిచాడు. ఈసారి అతని పెదవులు నా చెవిని తాకుదామా వద్దా అనుకుని అంటీ ముట్టనట్టున్నాయి. నా గుండె జల్లుమంది. నా నడుముని అల్లుకున్న అతని చేతులు తీసేద్దామనుకున్నా, కానీ లేదే. ఎందుకు ఎందుకు నేను అతన్ని ఆపలేకపోతున్నాను? నేను తన దగ్గర బుక్ అయ్యాను అందుకా, లేక ఇంకేదో ఉందా? చూడు ఎంత బావున్నామో అన్నాడు దించిన నా తల పైకెత్తి. అప్పుడు కళ్ళు తెరిచాను. నిజమే, చూడ్డానికి ఎంత బావున్నామో ఇద్దరం అద్దంలో. నేను తన భుజాల పై వరకు ఉంటాను. తను నా భుజాల మీద తల పెట్టుకుని అద్దంలో నుంచి నా కళ్ళకి తన చూపు విసిరాడు. ఇంకేముంది, నేను తన చూపుకి బందీ అవక తప్పలేదు. ఆ చూపులో ఏదో మాయ ఉంది. మంత్రముగ్ధురాల్ని చేస్తోంది అతని చూపు. ఎప్పుడు అగ్నిజ్వాలలు చిందించే అతని కళ్ళు నా దగ్గరికి వచ్చేసరికి మంచు కురిపిస్తాయి. ఎందుకు? ఎన్నో ప్రశ్నలు నాలో. నిజంగా నేనంటే తనకి అంత ఇష్టమా, లేక సరదాగా ఏడిపించడానికి ఇదంతా చేస్తున్నాడా? అతని కళ్ళలో అంతులేని ఆరాధన కనిపిస్తోంది నాకు. నా చూపుల్లో ఏమి తెలిసిందో ఏమో నన్ను తన వైపుకు తిప్పుకున్నాడు. నా ముఖం అతని హస్తాలలో ఇమిడిపోయి ఉంది. నా చూపు అతని కళ్ళలో చిక్కుకుపోయి ఉంది. తన చూపు నా కళ్ళ నుంచి మెల్లిగా కిందకు దిగింది. ఎప్పుడైతే తన చూపు దిశను మార్చిందో అప్పుడే తేరుకుని అతనేం చేయబోతున్నాడో అర్థమైనా రెండు చేతుల్లో అతన్ని బలంగా తోశాను. బహుశా ఏమరపాటులో ఉండి ఉంటాడు. నేను నెట్టగానే రెండు అడుగులు వెనక్కి వేశాడు. ఉరిమి ఉరిమి చూస్తున్నాను తన వైపు. నవ్వుతున్నాడు సన్నగా. ఏం చేస్తున్నారు? అరుద్దామనుకున్నాను కానీ కుదరలేదు. నా మాట కూడా నన్ను లెక్క చేయలేదు. నీకు తెలీదా అని కళ్ళు ఎగరేశాడు. తెలియదు, అయినా ఇదేమీ బాగోలేదు. చనువు ఇచ్చాను కదా అని ఎక్కువ చేస్తున్నారు. ఇలా అయితే బాగోదు చెప్తున్నా. చూపుడు వెలుతో బెదిరించా. నా చేతిని పట్టుకుని ఏదో చెప్తున్నావు అని అడిగాడు నా కళ్ళల్లోకి చూస్తూ.
అది అది నసిగాను. నువ్వు చనువు ఇవ్వలేదు, నేనే తీసుకున్నాను. ఎక్కువ మాట్లాడితే మ్యాటర్ లీక్ అవుతుంది. ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు రాక్షసుడు. దుష్టుడు, దుర్మార్గుడు. దేవుడా, తిట్లు కూడా గుర్తు రావట్లేదే నాకు. హా, సైకో శాడిస్ట్ వీడు. ఛీ, నా బతుక్కు తిట్లు కూడా గుర్తులేవు. ముఖమంతా చిరాగ్గా పెట్టుకున్నాను. ముఖం ఎందుకు అలా పెట్టావు? లీక్ చేయమంటావా నీ సీక్రెట్? కనుబొమ్మలు పైకి లేపాడు. ఇహి వద్దు, పళ్ళన్నీ బయట పెట్టాను. గుడ్, నీకెంత చిరాగ్గా ఉన్నా నా ముందు నవ్వాలి. నవ్వు రాకపోయినా అర్థమైందా అని బెదిరించాడు. పళ్ళు నూరుతూ తల ఊపాను అలాగే అన్నట్టు. గుడ్, నన్ను హత్తుకోబోయాడు. నాకు దూరంగా ఉండి ఏదైనా చేయండి. నేల చూపులు చూశాను తన వైపు. అలాగే దూరం జరిగి నా చేతిని పట్టి లాక్కున్నాడు. నేను వెళ్ళి అతన్ని అతుక్కుపోయాను. పడిపోతానేమోనని గట్టిగా చుట్టేశాను కూడా. అతని వార్మ్ హగ్ నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఎవరో దూరంగా ఉండమన్నారు, వారే వచ్చి వాలిపోయారు అన్నాడు వెటకారంగా. అతని మాటల్లో ఆంతర్యం అర్థమై దూరం జరగబోతూ మళ్ళీ వెళ్ళి అతుక్కున్నాను. లాగారెందుకు? ముఖమంతా కండగడ్డలా పెట్టుకోవాలని చూశాను. అబ్బే రాదే, ఏం చేస్తాం, కోపమున్నట్టు నటించకపోతే ఎన్ని వేషాలు వేస్తాడో ఇతగాడు. నేనెక్కడ లాగాను, నువ్వే వచ్చి తగిలావు అన్నాడు. నేను దూరం జరగాలని చూశాను. అప్పుడు అర్థమైంది నాకు, నా జుట్టు అతని చేతి వాచ్కి ఇరుక్కుపోయింది. బహుశా నన్ను చుట్టుకున్నప్పుడు అతని చెయ్యి నా వీపు మీదుగా వచ్చింది, అందుకే కాబోలు. హేయ్ వెయిట్, మెల్లిగా తీస్తున్నాడు. నాకు నొప్పి కలుగుతుందేమోనని ఎంతో జాగ్రత్తగా తీస్తున్నట్టున్నాడు నా జుట్టుని. తన చూపు అంతా జుట్టు మీదనే ఉంది. నా చూపు మాత్రం కలిసిన అతని కనుబొమ్మల మీద ఉంది. తర్వాత కోటేరు లాంటి అతని ముక్కు మీద. తర్వాత నేనేంటి ఇలా తింకుతున్నాను? నోనో, చూడకూడదు అతన్ని. చూపు తిప్పుకున్నాను. కొంచెం తల ఎత్తాను. లైట్గా సేవ్ చేసిన బియర్డ్ ఒక్కసారిగా రబ్ చేయాలనిపించింది. నా చేతిని మెల్లిగా తన గడ్డం మీదకి తీసుకెళ్లేలోపు హైనస్ అని పిలిచాడు. ఉలిక్కిపడి దూరం పెట్టేశాను చేతిని. అమ్మో, గండం గడిచిపోయింది. లేకపోతే ఏమయ్యేదో. చూస్తే నా పని అంతే, ఫుల్గా ఆడుకుంటాడు నాతో. ఇక ఇంటికి తీసుకెళ్ళండి అన్నాను నేను. పద అన్నాడు. ముందుకు నడిచాను. నా వెనుకగా వచ్చి హఠాత్తుగా హత్తుకుని నా మెడవంపులో ముఖం దాచుకున్నాడు. తనకేమైందో అర్థం కావట్లేదు. నాకు దూరంగా ఉండలేకపోతున్నాడని అతని పట్టు తెలియజేస్తోంది. నాకు కాసేపటి వరకు ఏమీ అర్థం కాలేదు. వెళ్ళిపోయాను ఏవేవో లోకాలకి. రౌద్ర రౌద్రగారు వదలండి, ఎలాగో గొంతు పేల్చుకొని చెప్పాను.
తన పేరే రౌద్రమరి. ఊహు తన వైపుకు తిప్పుకుని గట్టిగా హత్తుకున్నాడు. అతని చర్యకి ఊపిరి ఆడలేదు నాకు. శరీరం చల్లబడిపోయింది. గుండె వేగం పైకి వినిపించేంత గట్టిగా కొట్టుకుంటుంది అన్నట్టు ఉంది. నా చేతులు ఎప్పుడు అతన్ని చుట్టుకున్నాయో తెలియలేదు. మా ఇద్దరిని ఎవరైనా చూశారు అంటే తనలో నన్ను దాచేసుకున్నాడేమో అనిపించేలా డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలో కనిపిస్తోంది నాకు. చిన్నబాబు గారు బయట నుంచి పిలుపు. దూరం జరిగి పద అని వెళ్ళిపోయాడు డోర్ ఓపెన్ చేసి. తల పట్టుకుని కూర్చున్నాను. నాకేమో అర్థం కావట్లేదు. ఇంకా వణుకు తగ్గలేదు. కొంతసేపటికి తేరుకొని కిందకి వెళ్ళాను. హాల్లో లేరు అనుకుని ఆంటీ అని పిలిచాను. రామ్మ భోజనం చేద్దాం పిలిచింది ఆంటీ. తల పక్కకి తిప్పి చూశాను. డైనింగ్ హాల్లో ఉంది. అప్పటికే భోజనం ముందు కూర్చున్నారు వాళ్ళిద్దరూ. నేను తినేసి వచ్చాను, మీరు తినండి ఆంటీ చిన్నగా నవ్వి హాల్లో సోఫాలో కూర్చొని చెప్పాను. నా వైపు ఒక లుక్ ఇచ్చాడు. వాళ్ళ అమ్మగారితో ఏదో చెప్పాడు. ఆమె మొదట వద్దన్నా తర్వాత ఒప్పుకున్నట్టు కనిపిస్తోంది నాకు. ఇంతకీ ఏం చెప్పుంటాడు, మొండోడు కదా, అనుకున్నదే జరగాలి అనుకుంటాడు. వాళ్ళ అమ్మగారితో ఎంత కూల్గా ఉన్నాడో, అదే బయట అయితే పేరుకు తగ్గట్టు రౌద్రంగా ఉంటాడు ఈ రౌద్ర. కథ కొనసాగుతుంది. ఇంతకీ ఈ కథ ఎలా అనిపించింది? మీకు నచ్చితే మీ అభిప్రాయం ఏంటో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నిజంగానే మీ ప్రోత్సాహం నాకు చాలా అవసరం. నేను రాసిన కథలన్నీ తీసుకురావాలంటే మీ ఎంకరేజ్మెంట్ ఉండాలి. ప్లీజ్ లైక్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి, మర్చిపోకండి. అలాగే subscribe చేసుకుని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఇంతకీ లీలావతి రౌద్ర మీకు నచ్చారని అనుకుంటున్నాను. ఇంకా ముందుకు వెళ్ళి చూస్తే ఈ సిరీస్ మీకు బాగా చాలా నచ్చుతుంది, ఫన్నీగా అనిపిస్తుంది కూడా. Thank you.